పులివెందుల రైతులను ఆదుకోవాలి. రాష్ట్రంలోని రైతుల అభివృద్ధి కోసం RKVY Rashtriya Krishi Vikas Yojana కృషోన్నతి పథకాలను పులివెందుల నియోజకవర్గంలో అమలు చేయాలి. ఈ రెండు కేంద్ర ప్రాయోజిత పథకాలు రాష్ట్రంలోని రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం నిర్మించబడిన పథకాలు ఇవి. ఈ పథకాల కింద సాంకేతికత, మార్కెటింగ్, వ్యవసాయ పరికరాల యంత్రాంగానికి నిల్వ గోదాముల కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలి అని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 2014 నుంచి 19 వరకు గత వైసీపీ గవర్నమెంట్లో రైతులు తీవ్ర నష్టానికి గురయ్యారు. ఆ నష్టాన్ని నివారించేందుకు ఈ రెండు పథకాలను పారదర్శకంగా, నిష్పక్షపాతంగా అమలు చేయాలి. ఈ పథకాలు కనీసం పులివెందుల్లో అమలైనాయా? ఒకవేళ అమలైంటే ఎవరికెంత లబ్ధి చేకూరిందనే విషయాన్ని పులివెందుల ప్రజలకు తెలపాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. జూన్ 21వ తేదీన దాదాపు 119 కోట్లు విడుదల చేయడం జరిగింది. ఆ 119 కోట్లలో మా పులివెందుల నియోజకవర్గ ప్రాంతానికి ఏ మేరకు అభివృద్ధి చేకూరింది, లబ్ధి చేకూరింది అనేది రాష్ట్ర ప్రభుత్వం తెలపాల్సిన ఆవశ్యకత ఎంతైనా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చే ఏ పథకాన్నైనా ఇక్కడ అమలు చేయాల్సిన ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఏ ప్రభుత్వం అయితే రైతులను ఆదుకుంటుందో అది నిజమైన ప్రజా సంక్షేమ పరిపాలన, ప్రజా సంక్షేమ ప్రభుత్వం అని ఈ దేశం నమ్ముతుంది. రైతులను ఓటు బ్యాంకు కాకుండా రైతులను ఆదుకొని వాళ్ళ వికసితను, వాళ్ళ విఖ్యాతను పెంచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఫోటో దింగరా.